శ్రీ చదరం వెంకట్రావు గారు శివుడి మీద ఒక చక్కని పద్యాన్ని రచించి పెట్టారు. చదివి వినిపిస్తున్నది అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. నవరసపూరిత పూరము నృత్యము నవ్యము భవ్యము దివ్యము నౌ. నవరసపూరిత పూరము నృత్యము నవ్యము భవ్యము దివ్యమునౌ. భువనములన్నీయు మోదము నిండగా భూరి కుటుంబిని సంయుతుడై. భువనములన్నీయు మోదము నిండగా భూరి కుటుంబిని సంయుతుడై. శివుడది నిత్యము నాట్యము చేయగా శ్రీకరమయ్యను నాట్యమదే. శివుడదే నిత్యము నాట్యము చేయగా శ్రీకరమయ్యను నాట్యమదే. శివ శివా శ్రీపద ధిం ధిమి తాండవ శ్రీ పరమేశ్వర విశ్వవిభో. శివ శివా శ్రీపద ధిం ధిమి తాండవ శ్రీ పరమేశ్వర విశ్వవిభో. శ్రీ చదరం వెంకట్రావు గారు రచించినటువంటి శివుడి మీద పద్యాన్ని చదివి వినిపించినది ఏ అప్పలనాయుడు. ఇలా ఇలాంటి చక్కని పద్యాన్ని మరో నలుగురికి మీరు కూడా పంపవలసిందిగా కోరుతూ శుభం.